హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు మీ ముందుకు తెచ్చేసా ఒక సూపర్ కలెక్షన్. సో నాతో పాటు మీరు కూడా చెప్పాలి ఇవాళ ఒక special collection. So welcome back to Surat Bombay discount store, Guntur city market. ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. Surat Bombay discount store shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది గుంటూరులో. సో ఫస్ట్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి, గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి.
Yes sir.
So ఈ రోజు special video, special offer video start చేద్దాం. చాలా మంది పెట్టుబడి శారీస్, అలాగే ఇంటి దగ్గర కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసామన్నా టూ ఫిఫ్టీలో మేము అమ్మేసేయాలి, మంచి క్వాలిటీ ఉండాలి, రెండు వందల యాభై రూపాయలకి అమ్మేయాలి, మంచి క్వాలిటీ ఉండాలి, రిమార్క్ రాకూడదు, కస్టమర్స్ రిపీట్ రావాలి అనే ఐటమ్ అడుగుతున్నారు.
రెండు వందల యాభై రూపాయలకి అమ్మేసేయాలి. Yes sir.
So వాళ్ళు కూడా మంచి ప్లానింగ్ లో ఉన్నారు. ఈసారి గట్టి ప్లానే చేశారు. కస్టమర్లు అందరూ కూడా టూ ఫిఫ్టీలో మంచి క్వాలిటీ అమ్మేయాలి, రిమార్క్ రాకూడదు.
మామూలు ప్లాన్, గట్టి ప్లాన్. అవును సార్, అవును.
సో మరి టూ ఫిఫ్టీకి మీరు అమ్మాలంటే మనం ఎంతకి ఇవ్వాలి? సో ఈ రోజు ఇస్తా ఒక super price, just one seventy nine rupees మాత్రమే.
నూట డెబ్బై తొమ్మిది రూపాయలకి.
చాలా మంచి కలెక్షన్, జై బాలయ్య కలెక్షన్ ఇస్తున్నా ఈ రోజు మీకోసం.
జై బాలయ్య.
సో మంచి ఐటమ్, మంచి సూపర్ డూపర్ ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు టూ ఫిఫ్టీలో అమ్మేయాలన్నా, ప్రతిష్టలకి, గుడి ప్రతిష్టలకి ఎవరికైనా పెట్టుబడి పెట్టాలన్నా అన్ని రకాలుగా కూడా సూపర్ గా ఉంటుంది. సో ఇంతగా ఆ కలెక్షన్ ఎలా ఉంది, ఆ డిజైన్స్ ఎలా ఉన్నాయి, ఆ మోడల్స్ ఎలా ఉన్నాయి, ఈ రోజు అయితే మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం.
Sure sir.
So ఇప్పుడైతే మనం ఓపెన్ చేస్తున్నాము స్పెషల్ శారీస్.
జై బాలయ్య చీరలు.
సో ఇది కంప్లీట్ గా ప్రింట్ వస్తుందండి. వెనక బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా చక్కని సెల్ఫ్ జెరీ లైన్స్ వస్తుంది.
Yes sir.
So చాలా బాగుంటుంది, అన్ని కూడా లేటెస్ట్ ప్రింట్స్. సో ఈ శారీస్ మీరు అమ్మిన తర్వాత మీ నోట ఒకటే స్లోగన్ ఉంటుంది, జై బాలయ్య.
Yes sir.
మంచి లాభాలు తీసుకొచ్చేయండి శారీస్, జై బాలయ్య శారీస్ అంటారు. సో సూపర్ గా ఉంటుంది ఐటమ్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. మరోసారి ప్రతి నోట జై బాలయ్య అన్న స్లోగనే వినపడింది మంచి లాభాలతో. సో ఈ ఐటమ్ ఎలా ఉందో మనం అయితే చూద్దాము.
సో మీ ముందుకు వచ్చేసామండి జై బాలయ్య చీరలతో. అండ్ మీరైతే మంచి లాభాలకు అమ్ముకోగలుగుతారు.
సో చేస్తాం.
సో మీకైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం. డిజైన్ ఇలా ఉంటుంది అనమాట.
సో చూడండి పళ్ళు పార్ట్ మొత్తం బోర్డర్ అంతా కూడా ప్లెయిన్ స్పెషల్ జెరీ లైన్స్ వస్తుంది.
పళ్ళు. ఎస్ సార్, పళ్ళు డిజైన్, సారీ డిజైన్.
నెక్స్ట్ మొత్తం కూడా టెంపుల్ ఈ రాక్స్ అన్నమాట.
సో ఆ పేరులోనే ఏదో వైబ్రేట్ ఉంది, జై బాలయ్య డిజైన్స్ ఇవన్నీ కూడా.
ఇవి రాక్స్ అంటారు, వీటిని టెంపుల్ రాక్స్ అంటారు. చాలా బాగుంటుంది స్పెషల్ Design.
Yes sir, very nice.
So ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మనం ఇస్తున్నాము ఒక సూపర్ ప్రైస్ అండి, just one seventy nine rupees మాత్రమే.
Yes sir.
అయితే ఈ ఐటమ్ లో మాత్రం మినిమం ట్వంటీ శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి, వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్.
Okay sir.
సో ఎందుకంటే ఒక సెట్ తీసుకున్న వాళ్ళకి కొంచెం ఎక్కువగా తీసుకునే వాళ్ళకి కొంచెం వేరియేషన్ కస్టమర్ అడుగుతున్నారు. సో ఒక సెట్ కావాలనుకున్నా, రెండు సెట్లు కావాలన్నా షాప్ విజిట్ చేయండి. సో ఖచ్చితంగా ఇస్తాను. మీరు షాప్ విజిట్ చేసి ఒక సెట్ కావాలంటే ఒక సెట్ తీసుకోండి, నో ప్రాబ్లమ్, హ్యాపీగా తీసుకున్నానండి. సో ఈ రోజు మనం చూపించే ఐటెంలో మాత్రం మీకు ఒక ఎయిట్ నైన్ డిజైన్స్ చూపిస్తాను. ఆ ఎయిట్ నైన్ డిజైన్స్ లో నుంచి మినిమం సారీ థర్టీ శారీస్ తీసుకోవాలి.
Yes sir.
Minimum thirty saris తీసుకున్న వాళ్ళకి మాత్రమే వన్ సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. సో ఒకసారి డిజైన్స్ అయితే చూద్దాం మనం.
Okay sir.
Wow, nice nice rock design with మనకి వచ్చరికి మంచి బిగ్ బార్డర్.
సూపర్గా ఉంటుంది. సో ఒకసారి దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ మనమైతే ఒకసారి వాచ్ చేద్దాము.
Sure sir.
So ఖచ్చితంగా ఈ ఐటెంలో నుంచి మీరు ఖచ్చితంగా ముప్పై శారీస్ తీసుకోవాలి. డిజైన్స్ మిక్స్ చేసి తీసుకున్నా పర్లేదు, పర్టికులర్ గా నాకు ఈ డిజైనే కావాలి. చూడండి, డిజైన్స్ అన్ని చూపిస్తా. so Particular గా పలానా డిజైన్ కావాలన్నా పార్సిల్ చేస్తాను.
Okay sir.
సో మిక్స్ చేసి ఒక థర్టీ శారీస్ కావాలన్నా పార్సిల్ చేస్తాను. కానీ ఈ రోజు మాత్రం ఖచ్చితంగా వన్ సెవెంటీ నైన్ లో జై బాలయ్య శారీస్ మీ సొంతం చేసుకోవాలనుకుంటే మాత్రం థర్టీ శారీస్ తీసుకోవాలి.
Okay sir. Okay sir.
So shop visit చేయండి. ఒక పది కావాలన్నా, ఇరవై కావాలన్నా, పదిహేను కావాలన్నా షాప్ విజిట్ చేసి తీసుకోండి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామా? ఈ దీంట్లో ఫస్ట్ డిజైన్ మేడం ఇది.
సో ఫస్ట్ డిజైన్ అయితే వాచ్ చేసామండి. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ అనమాట. అండ్ గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోరు. అండ్ మనకి సూరత్ రేట్లకి గుంటూరులో షాప్ అయితే మీకైతే దగ్గరలో ఉందన్నమాట. అండ్ వీటిలో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒక టెన్ డిజైన్స్ ట్వంటీ డిజైన్స్ అయితే మీకైతే షేర్ చేస్తాము. జస్ట్ నూట డెబ్బై తొమ్మిది రూపాయలకు మనకి జై బాలయ్య సారీస్ అనమాట.
సో నెక్స్ట్
డిజైన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే మీ ముందుకైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. మంచి గ్రీన్ కలర్ అండ్ మంచి మంచి ఫ్లవర్స్ అనమాట.
సూపర్ గా ఉంటుంది item.
బాగుంది, very nice design.
Just one seventy nine rupees మాత్రమే.
Yes sir.
So ఇవన్నీ ఒరిజినల్ జార్జెట్స్ అండి. మొత్తం సెల్ఫ్ జెరీ లైన్స్ వస్తుంది శారీ అంతా కూడా.
Yes sir.
ఈ ఐటమ్ లో వచ్చేసరికి మినిమం ఈ రోజు offer price thirty saris తీసుకున్న వాళ్ళకి ఈ bumper lucky price just one seventy nine rupees మాత్రం.
Thirty saris. Yes sir.
సో దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ కూడా ఒకసారి మనం అయితే వాచ్ చేద్దాం.
ఇది మనకి బ్లౌజ్ అనమాట. షూర్ సార్.
సో దీంట్లో beautiful colours matching ఉంటుంది.
మంచి dark Lux green అయితే ఓపెన్ చేశారండి. అండ్ ఇందులో కూడా మీకు కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. పింక్.
పింక్ ఉంది, Yellow ఉంది, స్కై బ్లూ ఉంది.
Okay sir. Okay sir.
So super colours combinations just one seventy nine rupees మాత్రమే. మొత్తం దీంట్లో దగ్గర దగ్గరగా నెక్స్ట్ గోల్డెన్ టెంపుల్ శారీస్ కూడా ఉన్నాయండి మన దగ్గర.
Golden temple.
Golden temple saris కూడా ఉన్నాయి. అవైతే ఇంకా ఒక ఫైవ్ రూపీస్ లెస్ అవుతుంది. సో అదొక వీడియో షేర్ చేద్దాం. అది Fabric వేరే ఉంటుంది, ఇది ఫ్యాబ్రిక్ వేరే.
Sure sir.
ఇది కొంచెం షైనింగ్ ఉంటుంది. జైబాల శారీస్ కొంచెం షైనింగ్ ఉంటుంది, కస్టమర్స్ అట్రాక్షన్ గా ఉంటుంది, చాలా ఈజీగా సేల్ అవుతుంది. సో దీంట్లో నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
Sure sir.
Design
So next design అనమాట. బాగుంది, రేడియం కలర్స్, చాలా డిఫరెంట్ చార్ట్, చాలా నైస్ ఉంది.
కత్తి తెచ్చాక ఇది. సో దీంట్లో వచ్చేసరికి ఒక సెట్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
Yes sir.
సో ఇవన్నీ కూడా చక్కని ప్యాకింగ్స్ వస్తాయండి. కొత్త ఐటమ్ ఇప్పుడు మీ ముందే ఓపెన్ చేయడం.
పట్టు చీరలు చూసారు కదా ఎంత కలెక్షన్ ఉందో. అలానే మనకి వచ్చేసరికి ఇదిగోండి ఒక్కొక్క డిజైన్ చూడండి. మనకి వచ్చేసరికి ఎన్ని కట్టలు ఉన్నాయో. జస్ట్ ఒక కట్ట తెచ్చాము, ఇంకా మీకు ఫుల్ స్టాక్ అయితే ఉంది. అండ్ ఈ డిజైన్కి సంబంధించి కలర్ చార్ట్ అనమాట.
సో దీంట్లో సో ఒక్కొక్క దాంట్లో సిక్స్ వస్తాయండి, చక్కగా సిక్స్ మ్యాచింగ్.
Yes sir.
సో చక్కగా తొందరగా ఫాస్ట్గా వచ్చేసేయండి.
ఈసారి స్పెషల్ డిజైన్స్ బాగున్నాయి.
ఇలాంటి ఐటమ్స్ కావాలి అనుకుంటే, మీ సొంతం చేసుకోవాలనుకుంటే మాత్రం ఇటే తొందరగా షాప్ అయితే విజిట్ చేయండి.
Yes sir.
So చూడండి next design.
Yes sir.
So super items అనమాట. Just one seventy nine rupees మాత్రమే. సో ఇలాంటి అద్భుతాలు మాత్రం తొందరగా మీరు బుక్ చేసుకోవాలి. ఇలాంటి ఐటమ్స్ మీకు కనుక కావాలి అనుకుంటే.
పళ్ళు.
Yes sir.
Just one seventy nine rupees మాత్రం. సో తొందరగా వచ్చి అలా షాప్ కి ఇలాంటి శారీస్ కావాలనుకుంటే మాత్రం డిజైన్స్ అన్ని లేటెస్ట్ అప్డేట్ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర.
సో మామూలుగా లేదు డిజైను. Yes sir.
సో మీ అందరికీ తెలుసు కదా, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా తక్కువ ధరలు.
వెరీ వెరీ తక్కువ ధరలు.
సో జైబాల శారీస్ ఈ రోజు super price just one seventy nine rupees మాత్రమే.
మామూలుగా లేదు డిజైన్, కిర్రాక్ ఉందండి.
దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. సో దీంట్లో ఉన్న colours matching.
Lavender shade open చేసామన్నమాట. అసలు ఇప్పటి వరకు మనం చూడని, అంటే ఏంటంటే డైలీ వేర్ శారీస్లో కొత్త కొత్త కలర్స్, కొత్త కొత్త colour chart and designery patterns అనమాట. అసలు మామూలుగా రెగ్యులర్గా ఇలాంటి డిజైన్స్ అయితే ఇప్పటి వరకు చూడలేదు. ఎందుకంటే ఆ పేరు ఎంత స్ట్రాంగో అండ్ జై బాలయ్య చీరలు కూడా మీకు కొత్త డిజైన్స్ కాబట్టి ఇంక ఇంతకు ముందు అయితే చూసి కూడా ఉండరు.
సో తొందరగా బుక్ చేసుకోండి కస్టమర్స్. మినిమం థర్టీ శారీస్ అయితే గ్యారంటీగా తీసుకోవాలండి. సో వాళ్ళకి మాత్రమే ఈ bumper lucky chance price. So next design చూద్దాం.
ఇంకో డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నాము. అండ్ మన షాప్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుంది. మరీ మరీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి. అండ్ సూరత్ రేట్లకు ఇవ్వగలిగిన షాపు గుంటూరులో ఏకైక షాపు మన సిటీ మార్కెట్లో ఉంది. అదే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. తప్పకుండా తప్పకుండా విజిట్ చేయండి.
సో మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుందండి.
ఎస్ సార్.
అట్లాగే ఫాల్స్ కూడా తొమ్మిది రూపాయలు ప్రైస్ తగ్గింది. One metre lining pieces twenty six madam.
matching సెంటర్కి సంబంధించి.
మీరు వన్ మీటర్ మీరు మ్యాచింగ్ సెంటర్ వీడియో చేయాలి, ఎందుకంటే ప్రైసెస్ చాలా తగ్గినాయి.
ఎస్ సార్, అవును.
ఇంత ముందుతో పోల్చుకుంటే చాలా ప్రైస్ డ్రాప్స్ ఉన్నాయి. సో ఖచ్చితంగా మండే మాత్రం the biggest matching centre video చేద్దాం.
Sure sir.
Super prices తో రెడీగా ఉంది ఐటమ్ మాత్రం. సో చూడండి
Beautiful swan design, really really designs మాత్రం కత్తిలా ఉన్నాయండి.
super గా ఉంది. Just one seventy nine rupees మాత్రమే.
One seventy nine rupees only.
తొందరగా తొందరగా వచ్చేయాలా మీరు ఇలాంటి శారీస్ సొంతం చేసుకోవాలనుకుంటే. లేదనుకుంటే చక్కగా ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చు. సో సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Blouse yes sir.
So చక్కగా ఫాల్స్ రేటు, లైనింగ్ రేట్లు, బ్లౌజుల రేట్లు, ప్రతి ఐటమ్ కూడా చాలా అంటే చాలా ప్రైస్ తగ్గినాయండి.
అసలు చీరలు బిజినెస్ చేసే వాళ్ళకి మ్యాచింగ్ సెంటర్ తగ్గింది అంటే మాత్రం అది మామూలు గుడ్ న్యూస్ కాదండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. యాక్చువల్లీ మన రెగ్యులర్ వాళ్ళు వచ్చే వాళ్ళైతే హ్యాపీగా అవి కూడా కలుపుకొని తీసుకెళ్ళిపోండి. ఫాల్స్ దగ్గర నుంచి జాకెట్ ముక్కల వరకు అన్నిటి మీద మ్యాచింగ్ సెంటర్కి సంబంధించి ప్రైస్ అయితే తగ్గింది.
సో చక్కగా మీకు పలానా పర్టికులర్ గా డిజైనే కావాలన్నా కూడా తీసుకోండి.
ఇది
ఒకటే రకం థర్టీ శారీస్.
okay sir.
అట్లా వద్దన్నా అన్ని మిక్స్ చేసి ఇవ్వండి. సో అన్ని అంటే అయ్యొక డిజైన్ ఐదు, అయ్యొక డిజైన్ ఐదు, అట్లా మిక్స్ చేసి ఒక ముప్పై శారీస్ కావాలని తీసుకోండి. మినిమం ముప్పై, ఆ తర్వాత మీ ఇష్టం. ఒక నలభై కావాలా, యాభై కావాలా, వంద కావాలా, వెయ్యి చీర కావాలా, మీ ఇష్టం.
Yes sir.
So hundred, two hundred, three hundred saris అంటే ఎప్పుడు అవైలబుల్ గా ఉంటే ఒక థౌసండ్ శారీస్ అలా కావాలనుకుంటే మాత్రం ఒక టూ డేస్ టైం పడుతుంది.
Okay sir.
So చక్కగా అలా ఎక్కువ బల్క్ లో కావాలనుకుంటే మాత్రం చక్కగా మనకు ఆర్డర్ ఇవ్వండి, జస్ట్ టూ డేస్ లో తెప్పించి ఇచ్చేస్తాను. సో ఈ ఐటమ్ మాత్రం జస్ట్ ఈ రోజు offer price one seventy nine rupees మాత్రం.
నూట డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. వందల్లో కాదండి, వేలల్లో కావాలి అన్నా మీకు స్టాక్ అనేది మనం ప్రొవైడ్ అయితే చేయగలుగుతాము.
సో నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాం.
సో నెక్స్ట్ డిజైన్ బాగున్నాయి. డిజైన్స్ మాత్రం నిజంగా కత్తిలాగా ఉన్నాయి అండ్ కిర్రాకు ఉన్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ బ్యూటిఫుల్ సారీ విత్ మనకి వచ్చేసరికి మంచి గంధం అండ్ మనకి red colour matching and flower matching, పళ్ళు డిజైన్, సారీ డిజైన్.
సో నెక్స్ట్ మంచి గ్రీన్ మ్యాచింగ్ సూపర్ గా ఉంది. జై బాలయ్య, జై అయ్యా చూడండి, ఐటమ్ మాది, లాభాలు మీది.
Yes sir.
చూడండి, So super గా ఉంటుంది.
Wow wow.
సో తొందరగా తొందరగా ఫాస్ట్ గా ఉండాలా. అలాగే ఇంకా అప్డేట్స్, మరిన్ని మోర్ అప్డేట్స్ మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
ఇంకా రకరకాల వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో మీ అందరికీ తెలుసు కదా, tops, leggings, jeans, two piece sets, three piece sets. Next అలాగే ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదనుకుంటే ఫ్యాన్సీ దుప్పట్టాసు, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు.
లేదు అనుకుంటే కాటన్ పటియాలా డ్రెస్సెస్ అండ్ మనకి ఎస్ సార్,
మేడం గారు మొన్న వీడియోలో కూడా రిలీజ్ చేశారు కదా పట్టు చీరలు.
వర్క్ బ్లౌజులు.
సూపర్ అంటే సూపర్ రెస్పాన్స్, అసలు మామూలుగా లేదు, మంచి రెస్పాన్స్. అసలు అన్ని హాట్ కేకుల్లాగా ఎగిరిపోయినాయి మొత్తం పట్టు శారీస్, బ్లౌజ్ వర్క్ శారీస్. సో మళ్ళీ రీస్టాక్ అయిపోయినాయి. సో మీకోసం కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ తో అలా కొంచెం హెవీ కావాలనుకుంటే, అంటే పట్టు చీరలు, బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్స్ అలా కావాలనుకున్నా కూడా ఖచ్చితంగా స్టోర్ విజిట్.
Yes sir.
చాలా మోడల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ అయితే ఒకసారి మనం చూద్దాం.
Yes sir.
కలర్స్ మ్యాచింగ్ కూడా మస్తు కలర్స్ మ్యాచింగ్.
సో చూసారు కదా ఈ డిజైన్లో అనమాట. అండ్ వీటిలో కలర్స్ అనమాట, green and lavender and next వచ్చేసరికి మంచి మనకి పీచ్ ఆరెంజ్.
సో చాలా స్పెషల్ శారీస్, సూపర్ గా ఉంటాయి.
కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయండి. అంటే ఏంటంటే మనకి డైలీ వేర్లో చూసే ఇంతకు ముందు కంపారబుల్ ఎందులోనూ కూడా ఈ డిజైన్స్ కలవలేదు.
Just one seventy nine rupees మాత్రమే.
ఇక్కడ మాకు తెలిసి పట్టుకొని ఉంది, ఇదిగోండి ఇది చూపిద్దాం మనము. ఎందుకంటే ఇప్పుడు పెళ్లి కూతుర్లకి చాలా నీడ్ ఉంటుంది, అలానే పెళ్లికి సంబంధించిన ఇంటి వారికి కూడా ఈ కలెక్షన్ నీడ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇవి మీరు సింగిల్ తీసుకోవచ్చు, రిటైల్ రెండు అవైలబిలిటీలో ఉంది. ఫుల్ స్టాక్ అయితే ఉందండి. ఈ లోపు ఇంకొక డిజైన్ మీకైతే ఓపెన్ పిక్. డిజైన్స్ మాత్రం మామూలుగా లేవండి, అసలు చాలా బాగున్నాయి. అంటే మనం వదినమ్మ చీరలు చూసాం, జార్జెట్స్ చూసాం, షిఫాన్స్ చూసాము.
నెక్స్ట్ ఫ్లవర్ డిజైన్. వదినమ్మ చీరలో కూడా కొత్త డిజైన్స్ చాలా వచ్చినాయి అండి, చాలా వచ్చినాయి వదినమ్మ చీరల్లో కొత్త డిజైన్స్ చాలా వచ్చినాయి.
సార్ అయితే
అవి ఇక three sixty five days customers అడుగుతూనే ఉన్నారు.
రియల్లీ సార్.
సో వాటిలో కూడా చాలా లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. వదినమ్మ శారీస్ లో కూడా ఎవరైనా కావాలనుకుంటే తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. సో నెక్స్ట్ శారీస్
సో మరొక డిజైన్ లీఫీ పళ్ళు అండ్ మనకి ఫ్లోరల్తో మనకంతా కూడా సారీ చిన్న బెంటెక్ బార్డర్ అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది.
సూపర్గా ఉంటుంది. So blouse, ending blouse, design blouse.
blouse ఓ చిన్న చిన్న పూలు, బ్లౌజ్ కూడా ప్లెయిన్ రాలా, బాగుంది. Really nice.
So ఇవన్నీ కూడా ఈ రోజు special offer one seventy nine rupees మాత్రమే.
జై బాలయ్య చీరలు, జై బాలయ్య డిజైన్స్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇందులో ఉన్న కలర్స్ బ్లాక్ కలర్, అలానే మనకి గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి డార్క్ నావీ బ్లూ షేడు, అలానే మనకి రెడ్ కలరు, బాబోయ్ అరిటాకు గ్రీను, భలే ఉంది కలర్ చార్ట్ అయితే మాత్రం.
సో చాలా ఉన్నాయండి డిజైన్స్, ఇవన్నీ జస్ట్ శాంపుల్సే.
Really sir.
ఇంకా మీకు ఇంకా ఎక్కువ చూడాలి, ఇంకా ఎక్కువ మోడల్స్ కావాలనుకుంటే తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి.
సో మనం ప్రతిరోజు వీడియోలో మనమైతే చెప్తూనే ఉంటాం చెప్తూనే ఉంటాం తప్పకుండా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. మీకు దగ్గరగా అనుకూలంగా మనకి గుంటూరులోనే షాప్ అయితే ఉంటుందన్నమాట. షాప్ పేరు వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోరు. అండ్ ప్రతిసారి మనం అన్న ప్రతిసారి ఎంతో మంది అండి, ప్రతిరోజు కొత్త వాళ్ళు మాకు తగులుతూనే ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. అందుకైతే మాత్రం రియల్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్లకైతే thanks చెప్పాలి. అండ్ మీ ఊర్లు దాటి, మీ ప్లేసులు దాటి, బస్సులు ఎక్కి, ట్రైన్లు ఎక్కి.
నెక్స్ట్ డిజైన్.
ఎస్ సార్, మరొక డిజైన్ ఈ రోజు భలే ఉన్నాయి సార్.
సో డిజైన్స్ కూడా చూడండి, లేటెస్ట్ డిజైన్స్, అన్ని latest updates, latest designs. So ఈ ప్రైస్ లో మరి ఇలాంటి డిజైన్స్, ఇలాంటి మోడల్స్ మాత్రం మన దగ్గర తప్పితే ఎక్కడ దొరకవు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను, సూపర్ Item.
Yes sir.
Next వచ్చేసి మీనా కాటన్ వచ్చింది. ఇప్పుడే మనోడు తలుపు కొడుతున్నాడు, మీనా కాటన్ వచ్చిందంటే అది కనపడలేండి, నేను ఇస్తానండి.
ఇదిగోండి ఇక్కడ హాయ్ చెప్పాడు.
చూడండి So సూపర్ గా ఉంటుంది.
Yes sir.
సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా చూద్దాము.
ఓకే, పళ్ళు. Yes sir.
Super item ఇది కూడా లేటెస్ట్
మంచి మ్యాంగో ఎల్లో. ఇదిగోండి మస్టర్డ్ కాంబినేషన్లో బ్లౌజ్ అనమాట.
కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది. item వచ్చేసరికి
Light and dark grey, light and dark మనకి మెజంతా, అలానే మనకి వచ్చరికి బ్లూ షేడు. బాగున్నాయి కలర్ చార్టు. జామకాయ గ్రీన్ అంటారు, గువా గ్రీన్.
కొత్త కలర్స్ మ్యాచింగ్ అన్ని కూడా కొత్త కలర్స్ మ్యాచింగ్, డిజైన్స్ కొత్త మ్యాచింగ్, డిజైన్స్ మొత్తం అన్ని లేటెస్ట్ అన్నమాట.
అవును సార్, అవును అవును సార్.
సో చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. ఇలాంటి మోడల్స్, ఇలాంటి శారీస్ కావాలనుకుంటే ఇంకా చాలా ఉన్నాయి.
సూపర్గా వాచ్ చేసి ఉంటారు మన వాళ్ళు.
సో మీనా కాటన్ ఇప్పుడు ఒకసారి మనకి అయితే వచ్చేసింది. సో దానికి అదేంటో కూడా చూద్దాం.
Sure sir.
ఇక్కడ ఇంకోటి. సో అన్ని కాటన్లో కలంకారీ ఇచ్చాం, Brush కాటన్లో ఇచ్చాము, ఏదో రకరకాల వందల రకాల కాటన్లో ఇచ్చాం.
Yes sir.
మరి Meena cotton ఏం పాపం చేసింది?
Yes sir. వచ్చినాయా సార్?
ఇప్పుడే ఫ్రెష్ స్టాక్ వచ్చింది Meena cotton.
Oh my God,
Already మీకు ఇందాక వీడియో తీసినప్పుడు చెప్పా కదా మీనా కాటన్ వచ్చింది.
Meena వచ్చినాయని చెప్పారు.
అయితే ఈ కలంకారీ కాటన్ వచ్చిందని నేను అనుకోలే.
ఇది సర్ప్రైజ్.
ఎప్పుడో ఆర్డర్ పెట్టాము, మర్చిపోయాం కూడా, వాడు పంపిస్తాడని నమ్మకం కూడా లేదు.
ఓకే సార్.
సో మా అదృష్టం మీ అదృష్టం కూడా. సో మీనాలో కలంకారీ.
సో మీనా కాటన్లో కలంకారీ డిజైన్స్ చూడడం నిజంగానే ఒక అదృష్టమనే చెప్పుకోవాలి.
ఓ నాయన ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు
ఎందుకంటే అది కూడా మనకి అసలు ఎప్పుడు ప్లెయిన్గా ఉండే మీనా కాటన్ ఈసారి కలంకారీస్లో వచ్చిందనమాట. Really nice blouse sir.
blouse. So మళ్ళీ దీనికి కూడా బాగుండిద్ది అని చెప్పాలంటే నాకు నోరు రావట్లేదు. సో చాలా మంది ఇప్పుడు కూడా మా దగ్గరికి వచ్చి మీనా కాటనా బాగుండిద్ది అన్న అంటే ఏం చెప్పాలో కూడా అర్థం కాదు.
ఇంకా మీనా కా
సో నెక్స్ట్ మీనా. సో
కొంతమంది అయితే ఎన్ని చూపించినా కూడా ఈ లేబుల్కే పడిపోతారండి. మీనా కాటన్ అవునా కాదా అనుకుంటా ఉంటారు.
దీంట్లో వచ్చేసి మేడం పన్నెండు వచ్చినాయి.
Yes sir.
దీంట్లో చాయిస్ ఇవ్వదలుచుకోవాలి, ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. ఊరికి వాళ్ళకి నాలుగు వీళ్ళకి ఐదు ఇవ్వటం కన్నా ఒకటే బాక్స్ ఒకే కస్టమర్కి ఇస్తే వాళ్ళు ఫుల్ సాటిస్ఫై అవుతారు, మంచి లాభం తీసుకుంటారు. సో సూపర్ ప్రైస్ ఇస్తాను, అస్సలు don't miss it. మీనాలో కలంకారీ.
So ఇలా బాక్స్కి వచ్చేసరికి మనకి పన్నెండు.
సో బ్లౌజెస్ అయితే లోపల ఉంటాయండి, Blouses అయితే లోపల ఉంటాయి.
Yes sir.
సో నిదానంగా వాచ్ చేయండి, ఒక్కొక్క డిజైన్ చూపిస్తాను చూడండి. First design,
Yes sir.
second design, third design.
అన్నీ కలంకారీసే, కేటలాగ్ స్టైలు.
So పన్నెండు వస్తాయి ఒక బ్యాగ్లో, బాక్స్లో పన్నెండు వస్తాయి. పన్నెండు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి, నో అబ్జెక్షన్.
పన్నెండు పన్నెండు రకాలు.
దీంట్లో డిమాండ్ అనుకోండి, ఏమైనా రిక్వెస్టే అనుకోండి.
Wine green.
అసలు ఐటమ్ చెప్పా కదా, ఐటమ్ కూడా మర్చిపోయాం, అసలు వచ్చిందని కూడా నమ్మకం లేదు.
Yes sir. Snuff shade.
So అదృష్టం. సో
రియల్లీ చాలా సర్ప్రైజింగ్గా ఉంది ఈ మీనా కాటన్లో కలంకారీ చూస్తుంటే మాత్రం. మలైలో అండ్ మనకి మల్మల్లో అన్నిట్లో చూసాం కానీ మీనాలో ఎప్పుడు వినలేదు, చూడలేదు అనమాట. మీతో పాటు నేను కూడా ఈ రోజు యాంగ్జైటీగా సర్ప్రైజింగ్గానే చూస్తున్నాను. రియల్లీ నైస్.
పన్నెండు కలర్స్, పన్నెండు డిజైన్స్, పన్నెండు Combinations.
అవును sir.
So Meena cotton లో చాలా ఎక్సలెంట్ కలర్స్ కాంబినేషన్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్తున్నాను చూడండి, five Forty nine rupees మాత్రమే,
yes sir. ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు కాదండి, triple five.
Triple five.
Yes, triple five. So ఈ ఐటమ్ మీకు కావాలి అనుకుంటే మాత్రం జస్ట్ త్రిబుల్ ఫైవ్ రూపీస్ మాత్రమే.
Yes sir.
చూడండి, పన్నెండు రంగులు కూడా సూపర్గా ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Triple five yes sir.
సో లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇది కావాలనుకుంటే మాత్రం తొందరగా బుక్ చేసుకోండి. షాపు వచ్చి విజిట్ చేసి తీసుకుందాము అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఐటమ్ అయితే మిస్ అవుతారు.
అయిపోయిద్ది.
సో ఒకవేళ రండి, అదృష్టం ఉంది, ఒకవేళ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇస్తాను. సో ఈ ఐటమ్ త్రిబుల్ ఫైవ్ పడుతుంది. పన్నెండు రంగులు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను మీనాకాలో కలంకారీ.
Yes sir.
So చూసారు కదా మన జై బాలయ్య శారీస్ కలంకారీ స్పెషల్ మీనా కాటన్ శారీస్. ఏది కావాలనుకున్నా తొందరగా బుక్ చేసుకోండి. ఇంకా ఎక్కువ మోడల్స్ చూడాలి, ఎక్కువ వెరైటీస్ చూడాలనుకుంటే మాత్రం చక్కగా స్టోర్ కూడా విజిట్ చేయండి. సో ఈ రోజు స్పెషల్ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని కూడా.
చాలా బాగా.
సో అలాగే మీకు డైలీ కొత్త వీడియోస్, కొత్త మోడల్స్ మీకు అందిస్తూనే ఉంటాము. Next one lakh surprising video చేసామా మేడం మనం?
చేయలేదు.
చేసాం చేసాం వన్ ల్యాక్ సబ్స్క్రైబర్లు అయితే స్పెషల్ వీడియో చేసాం మేడం.
Yes sir.
మీకు గుర్తులేదేమో, నాకైతే గుర్తుంది, చేసాము.
సార్ గుర్తుంది సార్, నేను రిప్లై ఇచ్చి ఇవ్వబోతున్నా.
ఇప్పుడు ఎంత ఉంది మేడం? వన్ ట్వంటీ టూనా?
Yes sir, one twenty
one fifty చేయండి. The biggest ఒక స్పెషల్ వీడియో చేద్దాము.
మధ్యలో వన్ ట్వంటీ ఫైవ్కి ఒకటి,
లైనింగ్ ఫాల్స్ ఇస్తా అన్నారు.
చాలా వన్ ఫిఫ్టీ అంటే కొంచెం టైం పట్టిద్దేమో, వన్ థర్టీ చేయండి.
వన్ ట్వంటీ ఫైవ్కి ఒకటి ఇవ్వండి.
వన్ ట్వంటీ ఫైవ్ కా? సరే, మేడం గారి కోరిక మేరకు ఎప్పుడు ఏమీ అడగలేదు. సో వన్ ట్వంటీ ఫైవ్కి లక్ష ఇరవై ఐదు వేలు సబ్స్క్రైబర్స్కి ఒక స్పెషల్ అద్భుతమైన వీడియో ఇస్తారు.
Yes sir. Oh super.
వరకు మన ఛానల్లోని ఒక సూపర్ సర్ప్రైజింగ్ వీడియోస్తో తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తొందరగా మనం అయిపోతే కనుక ఓకేనా. సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి. Surat Bombay discount store, Guntur city market.
జై బాలయ్య.
జై బాలయ్య.
Thank you so much sir.